వదులుపోము, మేము వెనక తగ్గము. మేము దేనికైనా సరే చట్టాన్ని రాజ్యాంగాన్ని ఉల్లంఘించి మేమేం చేయటం లేదు. చట్టాల పరంగా మేము సమ్మె నోటీస్ ఇచ్చే ఇవాళ సమ్మెలోకి వెళ్ళాం. 11 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం, స్పందన లేదు. అయినా కూడా మాకేం భయం లేదు. మేము ఖచ్చితంగా ఈ అంగన్వాడీ సమస్యలు పరిష్కరించేదాకా ఈ పోరాటం కొనసాగిస్తాం. ఈ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఐసిడిఎస్ పరిరక్షణ కోసం, అంటే గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పసిపిల్లల కోసం కూడా ఇవాళ వాళ్ళు చేస్తున్నారు. అంగన్వాడీ జీతాల సమస్యే కాదు, ఐసిడిఎస్ పరిరక్షణ కోసం కూడా ఇవాళ మేము రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో దిగాం. ఐసిడిఎస్ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బడ్జెట్లో నిధులు తగ్గిస్తుంది. అంటే రాబోయే రోజుల్లో పసిపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి పోషకాహారం ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకనే మా డిమాండ్లు ముఖ్యమైన రెండే రెండు. ఒకటి, ఐసిడిఎస్ బలోపేతం చేయాలి, బడ్జెట్లో కేటాయింపులు చేయాలి. రెండు, 11,500 తోటి వాళ్ళ కుటుంబాన్ని ఎట్లా బతుకుతుంది రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఒక్కొక్కళ్ళు మాట్లాడుతున్నారు, బలిసి కొట్టుకుంటున్నారని మాట్లాడుతున్నారు. రమ్మని మన వాళ్ళని ఎవరినో బలిసి కొట్టుకునే వాళ్ళు ఎవరినో మేము చెబుతాం. 11,000 రూపాయలతోటి వాళ్ళ కుటుంబం ఎట్లా పోషణ జరిగింది, ఎట్లా బతకాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం వాళ్ళని. అట్లానే ఇవాళ ఐసిడిఎస్ బలోపేతం కానివ్వండి, అంగన్వాడీలు యాపులు పెట్టి ఇవాళ ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు. నిన్న మంత్రి గారు చెప్తున్నారు, అవసరమైతే వాళ్ళ యాప్లను తగ్గిస్తామని చెప్తున్నాడు. అవసరమైంది అది అనవసరమైన విషయం. వాళ్ళు చేస్తుంది సామాన్యమైన ఉద్యోగం, చిన్న ఉద్యోగం చేస్తున్నావు, నువ్వు స్వల్పమైనటువంటి ఇస్తున్నావు, కానీ వాళ్ళ మీద అనేకమైన భారాలు పెట్టి రాత్రిపూట 9-10 దాకా కూడా వాళ్ళ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటా 11,000 రూపాయలు ఇస్తానంటే అది ఎంతవరకు సంబంధించిందో ఆలోచించుకోవాలి. పైగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది వాళ్ళ గ్రాడ్యుటీ అమలు చేయమని. మరి సుప్రీంకోర్టు తీర్పుని కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా మీరు లెక్క చేయట్లేదా? కర్ణాటకలో అమలు చేశారు, పంజాబ్లో అమలు చేశారు, హర్యానాలో అమలు చేశారు, పక్కనున్న తెలంగాణలో అమలు చేశారు. మరి మిమ్మల్ని అమలు చేయమని అడుగుతుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? సుప్రీంకోర్టు తీర్పుని కూడా మీరు లెక్క చేయరని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అందుకని వాళ్ళ గ్రాడ్యుటీ అమలు కోసం, వాళ్ళ జీతభత్యాల కోసం, అట్లానే ఐసీఎస్ పరిరక్షణ కోసం మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ పోరాటం చేస్తున్నాం. కాబట్టి 11 రోజుల నుంచి కూడా ఇవాళ రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తున్నాం, రాస్తా రోకోలు చేస్తున్నాం. అయినా కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. కాబట్టి ఇకనైనా సరే వాళ్ళ సమస్యల్ని పరిగణలో తీసుకొని ఇమీడియట్లీగా వాళ్ళ డిమాండ్ పరిష్కరించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
విషయంలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించాం. అంగన్వాడీల యొక్క బాధ్యతలను తీసుకోమని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలను అభ్యర్థిస్తే, ఆ డిమాండ్ చేస్తే ఆ విషయం వాళ్ళు అడుగుతున్నారు. కనీసం వాళ్ళు 11 రోజులుగా ఈ విషయాన్ని తప్పకుండా.
రాష్ట్రం ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు అడుగుతుంది గొంతెమ్మ కోరికలు కాదు, కనీస వేతనాన్ని అమలు పరచాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ పోరాటాన్ని ఎంతవరకైనా సరే ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మేమందరం కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ అంగన్వాడీల పక్షాన మేమందరం కూడా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.